ఫోన్ చేయి, ఎల్లుండి నీకు ఆ డ్యూటీ పెట్టి పెట్టాను.
Okay sir. దాదా కిషోర్ అన్న ఓకే సార్, ఓకే. నా ఒక సైడ్కు ఉండనా.
ప్రభుత్వం ముఖ్యంగా సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మరి ముఖ్యంగా పెన్షన్ మూడు వేలు ఉంటే దాన్ని నాలుగు వేలు పెంచి అమలు చేశారు. అలాగే తల్లికి వందనం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
రేపు కృష్ణ కృష్ణాష్టమి కన్నా ఆడే ఆ పని మీద ఏమైనా బుక్ చేస్తున్నా ఒకటి.
ఆ పని మేముంది.
చిత్రగుప్త.
సార్ సార్ ఒక సెకండ్ సార్. సార్ ఒక సెకండ్, ఒక ఫోటో. మీరు అయిపోయిందంటే.
ఆధార్ కార్డు ఉందా? ఆధార్ కార్డు
నిలబడి అవుపిస్తారు లేడీస్.
ఆడవాళ్ళకి ఆధార్ కార్డు లేకపోతే టికెట్ కొట్టాలా?
అలా టికెట్ ఇష్యూ చేయొచ్చు, ఇష్యూ చేసిండి. సార్ పక్కన ముందుకు రండి సార్. సార్ ఒక్క ముందుకు రండి సార్.
పాటు ఈ కాన్స్టిట్యున్సీలో మీ అందరి సహాయ సహకారాలతో మహిళలు ఈ యొక్క మహాశక్తి ప్రోగ్రామ్ని ప్రతి ప్రతి పల్లెటూరులో కూడా తిరిగి తిరిగి అందరికీ చెప్పి మన గెలుపులో మీ అందరి అంటే మగవాళ్ళ సహాయ సహకారాల వల్ల వీళ్ళకి తోడ్పాటు వల్ల నేను గెలవడం జరిగింది. అందుకని మహిళలకి అవకాశం ఇచ్చాను. కాబట్టి మీరు వేరే విధంగా ఏమనుకోవద్దు మీరు. కాబట్టి ఇక్కడ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ఉన్నారు, వైస్ చైర్మన్ ఉన్నారు, పెద్ద రాష్ట్ర కమిటీ నాయకులు ఉన్నారు. అందరికి కూడా సారీ చెప్తున్నా. అట్లాగే ముందుగా ఈ యొక్క స్త్రీశక్తి కార్యక్రమంలో ఇక్కడికి వచ్చినటువంటి మన డిఎస్పి గారికి, మా మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే మా ఎంఆర్ఓ గారికి, అలాగే ముఖ్యంగా మా డిపో మేనేజర్, మా గూడూరు డిపో మేనేజర్ గారు, మా వాకా డిపో మేనేజర్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మహిళలకి, నాయకులకి, మా సిఐలకి, రూరల్ సిఐ గారికి, మా టౌన్ సిఐ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పత్రికా మిత్రులకు, మీడియా వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు చాలా సంతోషదగ్గ దినం, ఆగస్టు పదిహేను. ఈరోజే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇప్పుడే నాలుగు గంటలకి ప్రారంభించారు. మహిళలందరూ కూడా ఐదు గంటల నుంచి ఫ్రీ బస్సు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగేటువంటి కార్యక్రమం. ఈ పాంప్లెట్ మీరు చూసుంటారు. గతంలో మా నాయకులందరూ కూడా ఇంటింటికి తిరిగాం ఈ పాంప్లెట్లు ఎత్తుకొని. అమ్మ అయ్యా మాకు ఓట్లేస్తే మేము ఈ సూపర్ సిక్స్ చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు మేము చేస్తామని చెప్పి తిరిగాం. తిరిగినప్పుడు చాలామంది ప్రతిపక్ష నాయకులు మమ్మల్ని అవహేళన చేశారు. వీళ్ళేందా చేసేది, వీళ్ళ వల్ల ఏమవుద్దా అని గందరగోళంగా మాట్లాడినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గెలిచిన సంవత్సరం రోజుల లోపల సూపర్ సిక్స్లో ఐదు పథకాలని, ఇంకా ఎక్స్ట్రా పథకాలని చేసేటువంటి ఘనత ఈ ఎన్డీఏ గవర్నమెంట్కి దక్కిందని చెప్పి ధైర్యంగా నేను తెలియజేస్తాను. ఎందువల్లంటే మా వాళ్ళు చెప్పినట్టు గతం నుంచి కూడా ఈ తెలుగుదేశం పార్టీకి ఆడవాళ్ళంటే ఎక్కువ ఇష్టం, ప్రాణం. అన్నా నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పటి నుంచి ఈనాటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కూడా మహిళలంటే గౌరవం ఇస్తారు. మహిళలకి ఇచ్చే ప్రాధాన్యత ఎవరు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి కాదు ఈ పార్టీలో అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులుంటే దాంట్లో ఎనిమిది వేల నాలుగు వందల యాభై మూడు బస్సులు ఉచిత బస్సు ప్రయాణానికి ఈరోజు అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఈ స్త్రీ శక్తి పథకం అంటే మహిళల పేరే దీనికి పెట్టి ప్రతి నెల నూట అరవై రెండు కోట్లు ప్రభుత్వం మీద ఆధారపడాల్సిన అవసరం ఉంది. అంటే నెలకి నూట అరవై రెండు కోట్లు ఈ పథకానికి గవర్నమెంట్ వెచ్చిస్తుందని చెప్పి మీ అందరూ కూడా ఒకసారి మహిళలు తెలియజేస్తున్నా. అంటే ఏడాదికి పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లు సంవత్సరానికి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి వెచ్చిస్తున్నారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందువల్ల చెప్తున్నా అంటే ఏదైతే ఆయన ఆ రోజు చెప్పాడో అది ఖచ్చితంగా ఈరోజు చేసి చూపించేటువంటి బాధ్యతను తీసుకున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఈ బస్సుల్లో మొత్తం ఐదు బస్సులు ఉచితంగా ప్రయాణం చేసేటువంటి ఆస్కారం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఐదు బస్సుల్లో పల్లె వెలుగు, అలాగే ultra Palle Velugu, city ordinary, metro express, express service, ఈ ఐదు బస్సుల్లో కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అంటే మొట్టమొదట మేము కూడా అనుకున్నది ఏంటంటే జిల్లా వ్యాప్తంగా ఈ ఫ్రీ బస్సు సౌకర్యం ఉంటుందేమో అనుకున్నాం. కానీ లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా సరే ఫ్రీ బస్సు ఈ రాష్ట్రంలో ఎక్కడికైనా పోయే విధంగా ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా మహిళా లోకం ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కానీ మహిళల కోసం కృషి చేసేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంటే అది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు పెట్టిన పథకాల్లో ఒకటి తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు ఉంటే అంత డబ్బు తల్లి ఖాతాలో పడేటువంటి కార్యక్రమాన్ని ఆయన చేశారు. అట్లాగే ఈరోజు గ్యాస్ సంవత్సరానికి సారీ నెలకి మూడు సారీ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆయన ఏర్పాటు చేశారు. అట్లాగే ఈరోజు స్త్రీ శక్తి ద్వారా మహిళలందరికీ ఉచిత ప్రయాణాన్ని ఏర్పాటు చేశారు. అంతే వచ్చినటువంటి ఆరు సూపర్ సిక్స్లో మూడు సూపర్ సిక్స్ మహిళలకు సంబంధించినవి అని చెప్పి మేము గర్వంగా ఈరోజు తెలియజేస్తున్నాం. ఏదైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక శక్తి, ఆ శక్తి ముందు ఏ శక్తి పనికిరాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరు ఒకటే తెలియజేస్తున్నా, మీ అందరికి కూడా ఏం చెప్పారో అది చేసి చూపించాడు కాబట్టే పులివెందుల ఎన్నికల్లో అవతల డిపాజిట్ కూడా గల్లంతైన పరిస్థితి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నప్పుడు మనం ఎవరిని నామినేషన్ వేయించలా, చింపేశారు మన నామినేషన్ పత్రాలని, కొట్టారు, పోలీస్ కేసులు పెట్టారు, అక్రమంగా లోపల పెట్టారు. కానీ మనం ఎక్కడ కూడా ఎటువంటి దౌర్జన్యాలు అన్యాయాలు చేయకుండా నిజాయితీగా ఎలక్షన్ జరిపించాం. ఎలక్షన్ జరిపిస్తే సాక్షాత్తు ఆయన గడ్డ ముప్పై సంవత్సరాలు అక్కడ ఎవరు ఓటేసిన పరిస్థితి లేదు. ఫస్ట్ టైం ఓట్లేస్తే ఆయనకు వచ్చిన ఓట్లు ఆరు వందల చిల్లర, మనకు వచ్చిన ఓట్లు దాదాపు ఏడు వేల చిల్లర. అంటే ఆలోచించండి, డిపాజిట్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఆయనకు లేదు. నిజంగా ఎలక్షన్ జరిగితే ఆయన కథ అదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఒంటిమిట్టలో కూడా భయంకరమైన మెజార్టీతో మన అభ్యర్థి గెలిచిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. దానికి మనమేదో దౌర్జన్యం చేశానని చెప్పి, మనమేదో అన్యాయం చేశామని చెప్పి అక్కడ ఉన్న అధికారుల్ని అందరూ కూడా ఆయన ఇష్ట ప్రకారంగా ఆడిపోసుకునేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను చెప్పేది ఒకటే, మనకి ఎంత అన్యాయం చేసినా ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ కూడా భేషజాలు పోకుండా, ఎక్కడా కక్ష సాధింపు చర్యలు లేకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచారో ఆ విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నాడంటే నిజంగా అది మన నాయకుడు గొప్పతనం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. లేదే పోయినసారి ఎలక్షన్స్ మనం చూసాం, స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఎవరన్నా ధైర్యంగా ఒకరన్నా పోటీ చేయగలిగాం మనం? పోటీ చేసే పరిస్థితి లేదు. కానీ ఈరోజు వాళ్ళకి అవకాశం ఇచ్చాం. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఖచ్చితంగా ఆ పార్టీకి బుద్ధి చెప్పిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఆలోచించుకోమని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ విధంగా సంక్షేమం అభివృద్ధి జరుగుతుందంటే దానికి కారణం మోడీ గారి యొక్క పూర్తి సహాయ సహకారం మనకు ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే మోడీ గారే లేకపోతే మన పరిస్థితి వేరే విధంగా ఉన్నాం. ఈరోజు మోడీ గారి సహాయ సహకారాలతో, అలాగే ఈరోజు తండ్రి కొడుకులు ఇద్దరు ఇతర దేశాలకు వెళ్ళి పెట్టుబడులు పెట్టమని చెప్పి, అలాగే ఇక్కడ పెట్టుబడులు పెట్టి నిరుద్యోగ సమస్యను తీర్చాలని చెప్పి, పారిశ్రామికంగా ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి నిద్రాహారాలు మాని రాత్రింపవలు కృషి చేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మనం అర్థం చేసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను చెప్పేది ఒకటే, ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి అందరూ కూడా మనం చెప్పింది చేశాం, గ్రామాల్లోకి వెళ్ళండి, చెప్పింది చేశామని ధైర్యంగా చెప్పండి. చెప్పుకోకపోతే ప్రమాదం. మళ్ళీ పోయినసారి చెప్పుకోక మనం ప్రమాదంలో పడ్డాం. ఎన్ని ప చేసినా, ఎంత అభివృద్ధి చేసినా, ఎన్ని సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పించినా ఈ కాన్స్టిట్యున్సీలో మనకి దారుణంగా ఓట్లు పడిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. మీరు దయచేసి అశ్రద్ధ చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నా. ప్రతి ఇంటికి వెళ్ళండి, అంతకన్నా చేసే పని లేదు మనం. ఎందుకంటే మీరు అందరూ ఆ రోజు ఓట్లు అడిగారు, మీరు మీ అందరి దయ వల్ల ఓట్లు పడ్డాయి మనకి. ఇప్పుడు చెప్పండి, అమ్మ ఆ రోజు చెప్పాం, ఈరోజు చేశాం అని చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. జనాలకైనా చెప్పబోతే మళ్ళీ మనం ప్రమాదంలో పడతామని చెప్పి ఒకసారి మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఈరోజు గూడూరులో మొత్తం రెండు డిపోలు, ఇట్లా వాకాడ్ డిపో, క్వాడ్ డిపోలో ఉన్నటువంటి బస్సులన్నిటి కూడా ఇప్పుడే చెప్పారు డిఎం గారు. వాకాడ్లో అయితే అన్నీ ఫ్రీ, ఒక చెన్నై బస్సు తప్ప అన్నీ ఫ్రీ. ఇక్కడ కూడా దాదాపు నలభై తొమ్మిది బస్సులు ఫ్రీగా ఈరోజు మహిళలకు ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంది. అలాగే ఈ యొక్క బస్సుల్లో పిల్లలు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ట్రాన్స్జెండర్స్ కానివ్వండి, అందరూ కూడా ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం. ఇందాకే మేము ఒక చిన్న ఫంక్షన్ పోతే అక్కడ దాదాపు ఒక ఇరవై ముప్పై మంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. అయ్యా అన్న సునీల్ అన్న, ఏం బస్సులు మాకు లేవా అని అడిగారు. మేము చెప్పాం, అమ్మ మీకు కూడా బస్సులు ఫ్రీ అమ్మా అంటే వాళ్ళకి అర్థం కాల. నువ్వు నిజం చెప్పు, నా తమాషా పడుతున్నావు అంటే, నిజం తల్లి మీకు ఇచ్చారమ్మా అంటే వాళ్ళు హ్యాపీగా చప్పట్లు కొట్టి చంద్రబాబు నాయుడు గారి జై అని ఒక పదిసార్లు నినాదం చేశారు. చూడండి, వాళ్ళు ఉండేటువంటి ఆ కసి పట్టుదల మనలో ఉండాలా, పార్టీ కార్యకర్తల్లో, మా నాయకుల్లో ఉండాలా. ఎందుకంటే అంత అభిమానం ఉంది పెద్ద ఆయన అంటే. కాబట్టి మీరందరూ కూడా వాళ్ళని కూడా మనం ఆదర్శంగా తీసుకోవాలా, ఊరికే చులకనగా వదలకూడదు వాళ్ళని. ఎందుకంటే వాళ్ళంత అభిమానంగా అప్పుడు పోయిన ఎలక్షన్లో కూడా మనకు అవుటెడ్గా నైంటీ పర్సెంట్ ట్రాన్స్జెండర్స్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఓటేసారు. కారణం ఏంటంటే వాళ్ళకు కూడా పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం ధైర్యంగా చెప్పాల్సిన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఇక్కడ చేశాం. అలాగే అక్కడ మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మన లోకేష్ బాబు గారు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇప్పుడు మగవాళ్ళు దయచేసి టికెట్లు అయితే పెట్టాలా, మగవాళ్ళకి ఫ్రీ లేదు, అది గుర్తుపెట్టుకోండి. బస్సు ఎక్కేసి గమ్ముంటే కుదరదు, మీరు టికెట్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలా. ఆడవాళ్ళకి మాత్రం మీ ఐడి కార్డులు చూపించండి, అది ఏదైనా కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, లేకపోతే ఆధార్ కార్డు కావచ్చు, ఏదైనా మీ ఐడి కార్డు ఉంటే మీ అందరికీ ఫ్రీ అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తూ ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఇప్పుడే చెప్పాడు ఎంతెంత లాసో కూడా మన డిఎం గారు చెప్పారు. అయినప్పటికీ చెప్పిన మాట ప్రకారం ఏదేమైనా సరే నేను చెప్పింది చేస్తాను అనేటువంటి మాట ప్రకారం మాట కట్టుబడి విలువనిచ్చేటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. Thank you. అట్లాగే జనసేన.